రామగుండం ఓపా ఆధ్వర్యంలో మంగళవారం గోదావరిఖనిలో చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు. స్థానిక మెయిన్ చౌరస్తా వద్ద ఏర్పాటు చేసిన ఈ చలివేంద్రాన్ని ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వేసవి కాలం నేపథ్యంలో ప్రజలు ప్రయాణికుల దాహార్తిని తీర్చేందుకు చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం అభినందనీయమని పేర్కొన్నారు. ఓపా నాయకులను స్ఫూర్తిగా తీసుకుని మిగతా వర్గాలు కూడా సామాజిక సేవా కార్యక్రమాలలో భాగస్వాములు కావాలని కోరారు.
విశ్వబ్రాహ్మణ సంఘ ఆధ్వర్యంలో ఓపా పెద్దలందరూ కలిసి, బాంధవులందరూ కలిసి చౌరస్తాలో ఎండాకాలంలో ప్రజలందరికీ, పాదాచారులకు, ఈ ప్రాంతంలో పర్యటించే ప్రతి ఒక్కరు కూడా చల్లటి నీరును ఇచ్చే కార్యక్రమం చేసినందుకు ఓపా వారందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తున్నా, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. వారి ఆర్గనైజేషన్లో వారి శక్తికి మించి అనేక సంఘ సేవలు చేస్తూ ఉంటారు. విశ్వబ్రాహ్మణులు అంటేనే ఒక డిజైనర్స్, ఇంజనీర్స్. విశ్వబ్రాహ్మణులు దాంట్లో రకరకాలుగా ఈరోజు మన ప్రతి ఒక్కరికి పనికొచ్చేటువంటి ఇంటికి కావాల్సినటువంటి వసతులు, ఫర్నిచర్తో పాటు ఒక ఇంజనీర్స్, కళాకారులు, వారిని అభినందించాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ గోదావరిఖని రామగుండం నవనిర్మాణం జరుగుతుంది. ఆ నవనిర్మాణంలో కూడా విశ్వబ్రాహ్మణులు మరి పూర్తి స్థాయిలో భాగస్వాములు కావాలని విశ్వకర్మ దేవుని మహామహుడు ఆయన ప్రపంచంలో మనకు తెలిసి ఈ యొక్క వ్యవస్థకే ఒక ఇంజనీర్ విశ్వకర్మ. మరి ఆయన ఆదర్శం మనం, ఆయన ఆశీర్వాదం ఉండాలి. ఈ నగరానికి మహానగరంగా మారే విధంగా మనల్ని ఆశీర్వదించాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం.
ఈ కార్యక్రమంలో రామగుండం ఓపా అధ్యక్షులు నాగుల మల్యాల రాజమౌళిచార్యులు, ప్రధాన కార్యదర్శి పానుగంటి స్వామి, కోశాధికారి పానుగంటి మారుతి, నాయకులు బసవత్తుల రామయ్య, ఉట్నూరి రాజయ్య, పొడిశెట్టి శంకరాచారి, మడుపోజు రవీంద్రచారి, పూసాల సదానందచారి తదితరులతో పాటు పురోహిత సంఘం అధ్యక్షులు ముత్తోజు వెంకటాచారి, ముత్తోజు వీరబ్రహ్మచార్యులు, ఏలేశ్వరం వెంకటేశ్వర్లు, మన్మయ సంఘం అధ్యక్షులు చెన్నోజు నారాయణ, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.